గుమ్మగట్ట మండలంలోని పులుకుంట గ్రామం వద్ద అయ్యప్పనగర్ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు, తల్లిదండ్రులు రోడ్డెక్కారు. ప్రధానోపాధ్యాయులు బషీర్ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ సోమవారం ఉదయం నుండి రోడ్డుపై బైఠాయించి నిరసనకు దిగారు. గత కొంతకాలంగా హెచ్ఎం పనితీరుపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్లోనూ తల్లిదండ్రులు హెచ్ఎం పనితీరుపై పలు విమర్శలు చేశారు. ఆయన్ను నిలదీశారు. అయినప్పటికీ మార్పు రాకపోగా వారినే దుర్భాషలాడుతూ తిట్టారని కూడా తెలిసింది. ఈ నేపథ్యంలో తల్లిదండ్రులు, విద్యార్థులు రోడ్డుపై బైఠాయించి ఈ హెచ్ఎం మాకొద్దంటూ ధర్నాకు దిగారు.
చెప్పండి సార్, మీరు ఏం చెప్తున్నారు?
చెప్తున్నాను కదమ్మా సమాధానము.
దేనికి చెప్తున్నారు సమాధానము?
నువ్వే పిలుచుకోపోయి ఏదేదో చేస్తున్నావు.
నేను పిలుచుకోపోతా సార్, బరాబర్ పిలుచుకోపోతా.
నేను తప్పు చేయకపోయినా కూడా నువ్వు రోడ్లకు పిలుచుకోపోతే ఏమో నేను తప్పు చేయలే.
తప్ప నేను చేసామా? వండరు, నేను చేసాను అబద్ధాలు.
10 సార్లు పోయి చెప్పాను. ఇప్పుడు అటువంటి పిల్లలకి నేను బయటకు ఎట్లా పంపించేది? ఇదే పిల్లల్లో రికార్డ్ షీట్ లేకున్నట్ల కూర్చోపెట్టుకుని చదువు చెప్తూ భోజనాలు పెట్టిస్తూ
సార్ సమస్య అది కాదు, ఇప్పుడు వచ్చిండే సమస్య గురించి మాట్లాడండి సార్, పిల్లల గురించి మాట్లాడండి.
it is dealing. ఆ తర్వాత ఏమైందంటే ఈడ నీళ్ళ విషయంలో వాటర్ మ్యాన్ ఇప్పుడు సర్పంచ్ లేడు, అవుట్ ఆఫ్ స్టేషన్ సర్పంచ్ ఏదో కూలీ నాలి చేసుకుని పోయినారంట. వాళ్ళకు కూడా ఫోన్ చేసిన, రెస్పాండ్ కాలే ఆయన. వీళ్ళు కూడా నాగరాజు వాళ్ళంతా మీరు రెడీ చేయండి సార్, ఆ సమస్య ఏమైనా ఉంటే లైన్ మ్యాన్తో నేను అది ఏముందో గుంత రోవిచ్చి నీళ్ళు వదిలేసి అని అన్నారు. అది అంతా మొత్తం రెడీ చేసినాము. అదే సార్, అదే తీసుకుపోయినాం సార్, సార్ కూడా తీసుకుపోయినాము, సార్ కూడా చెప్పాను, పోయినాం సార్. మీరు
చెప్పండి సార్, మీరు ఏం చెప్తున్నారు?
చెప్తున్నాను కదమ్మా సమాధానము.
దేనికి చెప్తున్నారు సమాధానము?
నువ్వే పిలుచుకోపోయి ఏదేదో చేస్తున్నావు.
నేను పిలుచుకోపోతా సార్, బరాబర్ పిలుచుకోపోతా.
నేను తప్పు చేయకపోయినా కూడా నువ్వు రోడ్లకు పిలుచుకోపోతే ఏమో నేను తప్పు చేయలే.
తప్ప నేను చేసానా? వండరు, నేను చేసాను అబద్ధాలు.
సార్ ఏమన్నా ఆ యొక్క కొంట యొక్క ఏమైనా సాయం చేసినా తిట్టేస్తా, అందరు ఏం చిక్కట్లు తిట్టేస్తా సార్. సార్ ఏమన్నా మాట్లాడినా కూడా తిట్టేస్తుంటాడు సార్. ఏమన్నా తెచ్చినా కూడా చూపిడు సార్. అంతేకాకుండా సార్ మమ్మల్ని ఎప్పుడైనా ఎక్కడైనా పోయినప్పుడు కూడా తిడుతుంటాడు సార్. అంతేకాకుండా ఎప్పుడు చూసినా తిడుతూనే ఉంటాడు సార్. అందరి మీద కోపం ఉంటూనే ఉంటాడు సార్. అందరితో అబద్ధాలు బాగుండదు సార్.
మీరు బాత్రూమ్కి ఎక్కడ పోతారు?
సార్ బయటకు సార్, బాత్రూంలోకి వాటర్ కూడా రావట్లేదు సార్.
ఏది మాకు ఏది లేదు సార్.
ఫుడ్ కూడా సార్
ఇంటికి పంపించిన సార్ ఒకరోజు సార్. నీళ్ళు కూడా తాగడానికి నీళ్ళు కూడా లేదు సార్. బాటిలో తెచ్చుకుంటున్నాడు సార్.
ఏమని మాట్లాడితే కోపం వచ్చి
కొడుతున్నాడు సార్. Yes sir.
అంతేకాకుండా సార్ పిల్లలు కూడా సార్ కొడుతున్నారు సార్. బుక్కులు లాక్కుంటాడు సార్. పిలిచి అందరికి ఇచ్చినట్లు ఇచ్చి సార్ మళ్ళీ బుక్కులు పిక్కుంటాడు సార్.
సార్ పేపర్ కూడా ఏర్పిస్తున్నారు సార్.
సార్ ఆయమ్మ బాత్రూంలో జాయిన్ చేయాలి సార్.
అంటే
ఆ యొక్క కసలు ఆ యొక్క ఏమైనా సాయం చేస్తే సార్ అట్లా తిడుతున్నారు సార్.
తిడుతున్నాడు సార్.
ఆ
హెచ్ఎం సార్ అక్కలు ఏం మాట్లాడితే వినరా పోనీ అంటున్నాడు సార్.
ఏమన్నా ఎక్కడేం పోతే సార్ వెంటనే వాళ్ళ వెనక పోయి
వినరా పోయి ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు
వాళ్ళు చెప్పండి.
సార్ ఇద్దరు ముగ్గురు పెట్టుకుంటాడు సార్ మా పిల్లలు సార్. ఆ పిల్లలతో అందరితో పని చేపిస్తున్నారు
సార్. అంతే సార్. పేపర్లన్నీ ఏర్పిస్తున్నారు సార్. గ్రౌండ్ లో పేపర్లన్నీ ఏర్పిస్తున్నారు.
హెచ్ఎం సారు అన్నం తక్కువ వచ్చినదని ఎవరికి చెప్పొద్దు అని చెప్పాడు.
ఏమి ఇబ్బంది పెడుతున్నాడు మిమ్మల్ని?
సార్ గవర్నమెంట్ వాళ్ళు ఆటలాడుకున్నాక ఇచ్చింటే ఒక రోజు కూడా ఇరవై సార్ మాకు ఆటలాడుకునే.
గేమ్స్
ఎస్ మేడం. బాత్రూమ్ కూడా బయటకు పోవాలి మేడం, వాష్రూమ్ కూడా బయటకు పోవాలి మేడం. ఇక్కడ బాత్రూమ్లు కూడా ఇవ్వట్లేదు మేడం.
ఎందుకు బీగాలు వేసుకుంటారా?
Yes madam, yes sir.
అంటే మీరు బాత్రూమ్ ఎక్కడ పోతారు? బయటికి పోవాలా?
పోతున్నాం.
ఇంకా
బాత్రూమ్లు ఉన్నాయా మీకు?
ఉన్నాయి సార్.
ఉన్నా కూడా బీగాలు వేస్తున్నారా?
మీరు పోరా బయటికి? మీరు పంపిరా వాళ్ళని? వాళ్ళు లేదా?
బాత్రూమ్లో కూడా బయటకే పోవాలన్న భయం భయం అవుతుంది బయటకు పోయాక కూడా.
ఈ నీళ్ళు మొత్తం అటు వస్తాం సార్. ఊరికే ఇంటికి వస్తాయి, ఇంట్లోకి వస్తాయి, మేము పనికి పోతాం. అవును సార్, చీమంటే సార్ అంటే నాకేం కాదు సార్, మా మాట్లాడు. ఎవరు అడగాలి మేము చెప్పు, ఎవరు అడగాలి చెప్పు సార్. ఏడుకొత్త ముసలి కొట్టుకొత్త మేము ఎక్కడ పోయి పనికి పోతాం కదా మేము ఎవరు అడగాల? నాకేం కాదు సార్ మాట్లాడతాడు.
ఇట్లా దానికి అడగచ్చు, అడగరాదా? ఆ సార్ తీసేయాల, ఆ సారే తీసేసేయాలి అంతే. ఈడికొద్దు ముసలి కొట్టుపోతే మేము ఆటిపోవాలి నేను. ఆ సారే తీసేసేయాల.
కొత్తగా చేరుకున్నాం సార్. ఇప్పుడు 1.5 సంవత్సరం అవుతుంది సేరి. ఈ దీంతోనే ఇస్తుండే సారు. కేజీ కేజీ అని ఇస్తుండే. మేము భయపడి భయపడి చేస్తూ ఉంటాం వంట. పిల్లలు ఎక్కువ వచ్చినా కానీ తక్కువ ఇచ్చే గుడ్లు కానీ బియ్యం కానీ తక్కువ ఇస్తున్నాడు. మేము ఎందుకు కానీ ఇట్లా ఇస్తాడు అంటే మా మనసులోనే మేము బాధపడుకుని మేము ఎప్పుడు చేయలేదు దీని గురించి. ఇంకా కొత్తగా చేస్తూ ఉన్నాము. మరి నా భర్త వచ్చి దీన్ని ఈ డబ్బాని మా కేజీ డబ్బా ఉంది, కొలతేస్తే దోసెడు బియ్యం తక్కువ వస్తున్నా, కేజీకి దోసెడు బియ్యం తక్కువ వస్తున్నా. దాంట్లో పిల్లలకి ఇంకా తగ్గిస్తూ ఉన్నాడు బియ్యం కానీ నిన్న. ఇంత సరిగా పిల్లలు కానీ అటెండెన్స్ కానీ తప్పు తప్పు వేస్తున్నారు సార్.
పిల్లలు కానీ సరిగా వేయడు. అటెండెన్స్ సరిగ్గా పడలేదు. అటెండెన్స్ తక్కువ వేస్తా ఉన్నాడా.
ఎక్కువ ఎక్కువ మా పిల్లలన్నా కదా పడేది, పిల్లలు కానీ తీసేస్తున్నారు సార్.
ఈ సంవత్సరం నుంచి లేదా కనకని చెప్పమ్మా.
మొన్న సోమవారం నాపతి అయితే 50 మంది ఆబ్సెంట్లు కొట్టినాడు.
ఈ సంవత్సరం నుంచి అటెండెన్స్ లేదని చెప్పు.
120 మంది వచ్చింటే 50 మంది ఆబ్సెంట్లు వేసినాడు.
సోమవారం 50 మంది కొట్టినాడు.
అట్లా చేస్తే మేము ఇంకేం చేయాలి సార్ ఒంటరిగా ఇక్కడను? ఇన్ని సమస్యలు ఉండవు, ఎవరు ఏం చేసుకుంటారు? ఏం నన్ను ఎవరు ఒక ఇంటికి కానీ పిరకలాపురం కానీ అంటున్నారు సార్ ఆ సారు.
నన్ను ఎవరు ఒక ఇంటికి కనపడలేపరా అంటాడు.
ఈ సమాధానాలు అన్నీ నన్ను ఎవరు ఏం చేసుకోపోండి, మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోండి, అన్ని దెండు నా తల్లో ఎంటికలు ఎన్ని ఉన్నాయో అన్ని చూసినాను అంటున్నారు సార్ ఆ సారు.
చూసినా అంటాడు.
ఇది కేజీ అని ఇచ్చినారు సార్ మాకే.
మొన్న ఒక దినం నీళ్ళు లేకుండా నీళ్ళు లేరా సార్ ఎవరు చెప్పాలంటే ఊర్లో సర్పంచ్ పోయి అడగండి, నన్ను నాదేమో నీళ్ళు అంటాడు.
ఇది నీళ్ళు లేకుండా అడుక్కోండి అంటే అడుగుతున్నారు సార్. నాకు సంబంధం లేదు నీ వాటర్ గురించి అంటున్నారు.
సర్పంచ్ పోయి అడగాలంట ఊర్లో వాటర్కు
నీళ్ళ గురించి నాకు సంబంధం లేదు.
నీళ్ళు కేజీ లేదా ముక్కలు లీటర్ కాలు కేజీ తక్కువ వస్తుంది.
ఇది కేజీ అని ఇస్తున్నారు సార్, కేజీ లేదు, ముక్కలు కాలు కేజీ తక్కువ వస్తున్నాయి బియ్యము. పిల్లలు కానీ ఎక్కువ వచ్చినా కానీ రైస్ తక్కువ ఇస్తున్నాడు సార్.
ఆబ్సెంట్లు అన్నీ
ఆబ్సెంట్లు కొడుతున్నాడు, రైస్ కానీ తక్కువ ఇస్తున్నాడు, గుడ్లు కానీ
చూడు సార్. ఈ సంవత్సరం నుంచి ఈ లెక్కింపు తీసుకొని లేదా, సంవత్సరం ఈ నెల నుంచి లెక్కింపు తీసుకున్నారు. సంవత్సరం నుంచి పిల్లలు కానీ అటెండెన్స్ సరిగ్గా వేయలేదు.
లెక్కింపు తీసుకున్నా కానీ మాకే తప్పు తప్పు వేస్తూ ఉన్నాడు.
సంవత్సరం నుంచి వంట చేసే కానీ మోసం చేసి చిరుకులు లేదా
బిల్లులు వేస్తారు కదా, బిల్లులు కానీ మాకు రెండు ఇవ్వలేదు.
ఉగే చెలువులని లాస్ట్ ఫస్ట్ ఓపెన్లో సెలవులు
ఇన్ని తప్పులు ఉన్నాయా సారు? ఇంకెంతకని భరించని ఇక్కడ ఎవరు అడుక్కుని ఇదేం చేసుకోకుండా నన్ను ఎవరు ఏం చేసుకోలేకపోరు అంటే అంటున్నాడు సార్ ఆ సారు.
కొంచెం ఏమన్నా ప్రాబ్లం వస్తే ముగ్గురు నలుగురు పిలుచుకొచ్చి పిల్లలు మీరు చెప్పండి రా చెప్పండి అని పిల్లలతో చెప్పిస్తాడా?
పిల్లలతో చెప్పిస్తాడు ఆ sir.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.